మార్చి పద్నాలుగు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన పిఠాపురం నియోజకవర్గమైనటువంటి చిత్రాడ గ్రామంలో ఎస్బీఎస్ వెంచర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి సుమారుగా ఐదు లక్షల జనం పైమాటే ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గానికి మరి అధ్యక్షులుగా నియమించినటువంటి కేఎస్విఎస్ఎన్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దాసరి రాజు గారు అని ఈ యొక్క పిఠాపురం మండలానికి ఇద్దరు నియమించడం జరిగింది. మరి వారు వచ్చి సుమారు ఒక వారం రోజులు గడుస్తుంది. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి ప్రత్యేక మాత్రం ఆయన కూడా మాత్రం చాలా ప్రతి గ్రామం తిరిగి ఆయనంతా కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ ఎనుగంటి హరిబాబు గారు ఈ యొక్క జనసేన పార్టీ నాయకులు, అలాగే గోపు సురేష్ గారు ఈ యొక్క జనసేన పార్టీ నాయకులు, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మాత్రం మాజీ సర్పంచ్ గారు, అలాగే మాజీ ఎంపీటీసీ గారు, అలాగే జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ ఆవిర్భావ దినోత్సవం చలో చిత్రాడ ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ మరి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాం. జై జనసేన. అలాగే.